మనం మల్లన్న సాగర్ రావడం జరిగింది. చూడండి ఎలా ఉన్నాయో అందాలు.
కెమెరా చూసినావా? అయితే అండర్ సర్వైవలెన్స్, CCTV protected. అక్కడ చూడు, ఇక్కడ స్కోప్ అది చూడు అక్కడ.
అంటే ఓన్లీ ఇది.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు మల్లన్న సాగర్ రావడం జరిగింది. ఇది 50 టీఎంసీల ప్రాజెక్టు. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు 17, 18 టీఎంసీలే ఉన్నాయి. తెలంగాణలో అతిపెద్ద ప్రాజెక్ట్ అంటే ఇది ఒక్కటే. దీన్ని చూడాలంటే కన్ను కూడా చాలడం లేదు. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇవాళ దీనికి టూర్ వేసుకొని మా ఫ్రెండ్స్ మేము అందరం రావడం జరిగింది. ప్రాజెక్ట్ అయితే చాలా బాగుంది, ఒకసారి చూపించండి ఎలా ఉందో. ఒకసారి ఇటు రండి కొంచెం. మొత్తానికి ఇవి 8 పంపులు, ఇది ఒక్కటి. ఈ మధ్యలో ఇట్లా ఉన్నాయి. ఇట్లా వస్తే వాటరు ఇట్లా వెళ్ళిపోయి మన ప్రాజెక్టులోకి వెళ్ళిపోతాయి. ఇది మల్లన్న సాగర్ ప్రాజెక్టు, సిద్దిపేట జిల్లాలో ఉన్నది.